ఫ్రెండ్స్ తో కలిసి రొటీన్ గా కాకుండా ఏదైనా water falls చూద్దాం అనుకుంటున్నారా? అది కూడా మనకి దగ్గరలోనే ఉండాలనుకుంటున్నారా? అయితే టెన్షన్ ఎందుకు దండగా, నయగారా బోగతా ఉండగా ఎక్కడ అనుకుంటున్నారా? తెలంగాణ నయగారా బోగతా అందాలకు పర్యాటకులు ఫిదా అయిపోతున్నారు. ములుగు జిల్లా వాజేడు మండలంలో బోగతా జలపాతం అందరినీ ఆకట్టుకుంటోంది, మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఎటువైపు చూసినా పచ్చని చెట్లు, నీలిరంగులో ఉన్న ఆకాశం, ఇవన్నీ చూస్తుంటే ఎవరైనా అబ్బా ఎంత బాగుంది, మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంది అని తీరాల్సిందే. ఇప్పటి వరకు మబ్బులు కమ్ముకున్న వాతావరణం ఇప్పుడిప్పుడే నార్మల్ సిచ్యువేషన్స్ కు వస్తుంది. మరి ఇప్పుడు నీలాకాశం చాటున బోగతా అందాలను చూడడానికి వచ్చే వారిని కట్టిపడేస్తున్నాయి. మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే ఒక్కసారి bogatha water falls వెళ్ళి చూసేసి రండి.